దాన్ని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
లైన్లలో పెట్టుకుంది సమస్యల కోసం కాదు ఆశ గారు, మీకు అదే తెలియట్లేదు. సమస్యలు విన్నవించుకోవడం కాదు, అప్లికేషన్ కోసం గవర్నమెంట్ ఏదైనా ఇస్తే మాకు వస్తుంది, మేము బతుకుతాము, మాకు ఎంతో కొంత ఆసరా అయిద్దని చెప్పి దానికోసం
అదే రేషన్ కార్డు గురించి, అదే రైతు బంధు గురించి, అదే గృహలక్ష్మి గురించి.
ఈ రోజు నేను అంటా ఉన్నానండి, నేను అంటా ఉన్నాను, తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ లిస్ట్ లేదా? ఉంది కదా. నీకు పెన్షన్కి మళ్ళీ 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 అప్లికేషన్ ఎందుకు? రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకు ఆ రేషన్ కార్డు లిస్ట్ లేదా? మరి ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకి అప్లికేషన్ చేసుకోమని చెప్పి ఉన్న వాళ్ళు లేని వాళ్ళకి అదే అప్లికేషన్ చేసుకోవడం అనేది ఏంది? ఆ నెక్స్ట్ ఇంకొక విషయం, ఈ రకంగా అప్లికేషన్ కేవైసీ అనేది ఆధార్తో అప్డేట్ చేస్తాం మనం, అయినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ దాని మీద మళ్ళీ ప్రూఫ్స్ ఇవ్వడం ఏంది? ఎవరైతే కేవైసీ అప్డేట్ ఉన్న వాళ్ళకే మనం అప్లికేషన్ ఇస్తా ఉన్నాం కదా, వాటి మీద మళ్ళీ ఇవ్వడం ఏంది? ఒక ఆయన ఇంతకుముందు ఒక వేరే డిబేట్ లో ఒక congress party అధికార ప్రతినిధి ఒక మాట అన్నాడు, అయ్యో మీ సేవలకు పోతే 20 రూపాయలు ఖర్చు అవుతాయి కదా అన్నాడు. అంటే వారు చేసే ప్రభుత్వ పాలన ఏ రకంగా ఉందంటే 20 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి 3 రోజులు లైన్లు నిల్చోబెట్టి 3000 రూపాయలు వాళ్ళ పొట్ట కొడుతుంది ఈ పార్టీ. 3 రోజులు చెప్పుల లైన్లో పెట్టి ఉదయం నుంచి నైట్ వరకు నిలబెట్టి 3 రోజుల కూలీ పోగొట్టుకునేటువంటి చేస్తున్న పార్టీ ఈ congress party. అంటే 20 రూపాయలు పెట్టి మీ సేవలు చేసుకోవడం ఉత్తమం అవుతుందా, 3 లైన్లలో పడి ఈ సమయాన్ని వేస్ట్ చేసుకోవడం ఉత్తమం అవుతుందా అనేది వారు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత మేడిగడ్డ
ఓకే నరేష్ గారు మేడిగడ్డ ఇష్యూ గురించి కూడా మాట్లాడదాం. కాకపోతే మీ వీడియో అనేది చాలా ఫ్రీజ్ అవుతూ వస్తుంది, ప్లీజ్ ఒకసారి నెట్ సిగ్నల్ ఏ విధంగా ఉందో ఒకసారి కరెక్ట్ చేసుకోండి ప్లీజ్.
మేడిగడ్డ వస్తున్నా, అదే అదే
ఎస్ వెంకటేష్ గారు ఏం చెప్తారు? ప్రజాపాలన అన్నారు, కానీ దీంట్లో ఎస్ చెప్పులు పెట్టినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం, అప్లికేషన్స్ మాకు రాలేదంటూ, బ్లాక్ దందా నడుస్తుందంటూ ఎన్ని విమర్శలు వినిపిస్తున్నాయి కదా. సో ప్రజాపాలన అనేది కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి, మరి దానికి ఏం చెప్తారు వెంకటేష్ గారు?
ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ నాయకుల ఆరోపణలు అనేటివి అంటే ఇప్పుడు గత పాలనలో ఇంతకుముందు మీరు అన్నట్టు ఎవరైతే ఆక్రోశం, ఆవేదన, నష్టపోయామని చెప్పేసి అనుకుంటున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి ఇప్పుడు మేము వెళ్తున్నాం మేడం. ఇప్పుడు వాళ్ళు అంటే ఒక దగ్గరికి అంటే వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆవేశం, వాళ్ళ లోపల ఉన్నటువంటి బాధ ఏదైతుందో నిజంగా ఆ ప్రజల బాధ ఎట్లా ఉందనేది ప్రభుత్వం తెలియాలి కదా. అంటే ఇప్పుడు ఆన్లైన్ లో పెట్టడం వల్ల అసలు నిజంగా ప్రజలకు ఉన్నటువంటి ఆలోచన, ప్రజలకు ఉన్నటువంటి బాధ ఏందో ప్రభుత్వానికి తెలియకుండా ఉంటే, అధికారులకు తెలియకుండా ఉంటే నష్టపోతారు కదా. ఇన్నాళ్ళు జరిగింది అదే. అంటే ఇప్పుడు మీ సేవా సెంటర్లకు తిరిగి తిరిగి, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి, అక్కడ ఆఫీసర్లు లేక, అంటే ఆ ఆన్లైన్ లో సరిగా పనిచేయక, అంటే రకరకాల ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి.
ఆశ గారు ఒక్క నిమిషం,
కాబట్టి ఈ రోజు మీ సేవా కేంద్రాలకు లేకపోతే ఇంకో దగ్గరకు ఇంకో దగ్గరకు పోయేటువంటి పరిస్థితి.
ఎస్ నరేష్ గారు చెప్పండి.
నేను ఏమంటున్నానంటే congress party ప్రభుత్వం
క్లియర్ ఉందా ఇప్పుడు? వాయిస్ క్లియర్ ఉందా?
ఎస్ క్లారిటీ ఉంది.
ఏం భావిస్తున్నారంటే మేడం ఈ రోజు ప్రజల దగ్గరికి ఎవరైతే నిజంగా అంటే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళ ఇంటికి పోతుంది ప్రభుత్వం, అధికారులు వాళ్ళ ఇంటికి పోతారు. ఈ రోజు మీ సేవ సెంటర్ల చుట్టూ లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి ఉండదు ఇంకా.
ప్రింట్ కాదు కదా, సెంటర్స్ ఏర్పాటు చేశారు కదా, దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎస్ నరేష్ గారు ఏంటి మీ వెర్షన్ ఏంటి చెప్పండి.
ఇప్పుడు ప్రజల వద్దకు వెళ్ళాలనుకున్నప్పుడు నిజంగా మనకు చిత్తశుద్ధి ఉన్నట్లయితే, క్లియర్ ఉన్నప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ తీసుకొని ఆ తర్వాత ఎంక్వైరీ కోసం ప్రజల వద్దకు వెళ్ళి ఉంటే ఏ ప్రజలు ఎవరు డిస్టర్బ్ కాకుండా ఉండేది కదా. ఎస్, అందుకే అంటాను చారగొండ వెంకటేష్ గారికి ఉన్నటువంటి అవగాహన ముఖ్యమంత్రి గారికి లేకుండా పోయింది కాబట్టి దయచేసి ఇట్లాంటి వాళ్ళు వారు సజెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది, ఇట్లాంటి వారు వాళ్ళకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. నేను గుంపు మేస్త్రి అని చెప్పుకున్నటువంటి
ముఖ్యమంత్రి గారికి తెలుసు కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్తున్నాము. ముఖ్యమంత్రి గారికి విశేషమైనటువంటి ఆలోచన, దూరదృష్టి ఉంది.
ఒక గుంపు మేస్త్రి లాంటి పాత్ర అని చెప్పిన వాళ్ళు
అది మీరు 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 అంటే రేవంత్ రెడ్డి గారి ఆలోచనను అందుకోలేకపోతున్నారు మీరు.
అంటే వీళ్ళ అవగాహన ఏ రకంగా ఉంది? ఆశా గారు,
ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఈరోజు చెప్పిండ్రు.
ఎస్ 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 నరేష్ గారు.
అంటే ఎవరైతే అధికారులు మీరు పనిచేయలేకపోతున్నారో, మీరు ప్రజల కోసం చిత్తశుద్ధిగా పనిచేయకపోతే మీరు ఈ రోజే విరమించుకోండి, మేము కొత్త అధికారులు పెట్టుకుంటాము, పనిచేసేటువంటి అధికారులను పెట్టుకుంటామని చాలా స్పష్టంగా సూటిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు.
ప్రజా అంటే పెన్షన్ రావాలంటే అది రావాలంటే ముఖ్యమంత్రి గారు వారి ఇంటికి పోవాలి, ఎమ్మెల్యే వారి ఇంటికి పోవాలి అనుకుంటారు వీళ్ళు. అది చేసేది బ్యూరో. ఒక్క నిమిషం వినండి, ఆ పరిపాలన అధికారులు వేరే ఉంటారు, ఆ వ్యవస్థను మనం చేపించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఈ ప్రభుత్వంలో అధికారులకు వచ్చిన ఆనందంతో ఏం మర్చిపోతున్నారంటే ఆ ప్రభుత్వం అంటే మేమే, ఎమ్మెల్యేలే, ముఖ్యమంత్రి అనుకుంటున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఈ రోజే అధికారం రాలేదు, ఆనందం కాదు ఇది.
ముఖ్యమంత్రి పోయి ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ చేయాలి, ఎమ్మెల్యే పోయి ఇంటింటికి వెరిఫికేషన్ చేయాలి, congress party క్యాడరే పోయి వెరిఫికేషన్ చేయాలి
కాంగ్రెస్ పార్టీకి అధికారం అనేది మీకు కొత్తగా వచ్చిన అధికారం.
ఓకే
పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఇంకా అధికారంలోకి రాదు, అందుకోసం బాధపడుతూ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు.
అనే ఒక ఈ ఆనందంలో ఆ భ్రమలో బతుకుతున్నారు వీళ్ళు. ఆ భ్రమను తొలగించండి, ఆ భ్రమను
ఓకే ఓకే
టిఆర్ఎస్ పార్టీ
తొలగించండి.
ఏ భ్రమలో
ఫ్రస్ట్రేషన్ లో ఉంది, ఇంకా
ముఖ్యమంత్రి గారు వెళ్ళి
ఉన్నారో, ఏం జరుగుతుందో.
అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు.
ఓకే, మేడిగడ్డ ఇష్యూ గురించి ఏం చెప్తారు నరేష్ గారు? ఏం చేస్తున్నారు బ్యారేజ్?
రైట్, ఒక మంచి పాయింట్ వచ్చాము. ఈ రోజు అంట, ఈ రోజు utham kumar reddy గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారంట.
మినిస్టర్
ఈ utham kumar reddy గారు ఎవరైనా తెలుసా మీకు? ఆశ గారు గుర్తుందా?
తెలుసు నాకు.
2014లో మేడిగడ్డ కడతా అని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా అంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదని వెళ్ళిపోయినటువంటి వ్యక్తి. ఆనాడు అసెంబ్లీ నుంచి 2014లో మేడిగడ్డ ప్రాజెక్ట్ గురించి మనం డిస్కస్ చేద్దాం, మీరు మీ సలహాలు సూచనలు ఇయ్యని ముఖ్యమంత్రి గారు అంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదు, మాకు అవగాహన లేనటువంటి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఈ రోజు అధికారం రాగానే మళ్ళీ ఏదో డ్రామాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి వారికి ఇరిగేషన్ మీద అవగాహన లేదు.
ఓకే, ఏది డ్రామా చేసినా మేడిగడ్డలో కుంగిన పిల్లర్లు అయితే వాస్తవమే కదా, దాన్ని కూడా కాదంటారా?
congress party నేనేమంటా ఉన్నాను.